Hi hello అందరికీ, welcome back to my channel Rajithavlogs. So ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము ganeshchathurthi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఫుల్ వ్లాగ్ అయితే చేశాను. So come let celebrate together, join with us. And ముందుగా అందరికీ ganeshchathurthi శుభాకాంక్షలు. So for the first time మేమైతే ఇంట్లో వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఇంట్లో గణపతి అయితే పెట్టుకున్నాం అనమాట. చాలా కష్టపడి ఇష్టంగా అయితే నేను ఈ పూజ చేసుకున్నాను. ఆల్మోస్ట్ అసలు నాకేమీ తెలీదు, బట్ తెలియకున్నా కూడా మెయిన్ మెయిన్ థింగ్స్ మిస్ చేయకూడదని చెప్పి చాలా వరకు తెలుసుకొని చేశాను ఈ పూజను నేను. వినాయక చవితి ముందు రోజు నైట్ నుంచి అసలు ఫుల్గా వర్షం స్టార్ట్ అయింది కదా, ఎక్కడ చూసినా ఎటు చూసినా ఫుల్ వర్షం. అయినా కూడా మనం అనుకుంటే కానిదంటూ ఏది ఉండదని చెప్పి నేనైతే అన్నీ నైట్ అరేంజ్ చేసుకున్నాను నాకు పాసిబుల్ అయినంత వరకు. అండ్ నెక్స్ట్ డే మార్నింగే 3 o'clock అయితే లేచాను నేను. ఎంత మనం ముందు రోజు అరేంజ్ చేసుకున్నా కూడా నెక్స్ట్ డే చేయాల్సినవి చాలా ఉంటాయి కదా. సో చాలా ఎర్లీగా లేచి అన్నీ క్లీన్ చేసేసి బాత్ చేసేసి అండ్ నేనైతే గణేశుడికి 5 ప్రసాదాలు అయితే పెట్టాలని అయితే అనుకున్నాను కంపల్సరీగా. సో ఇంకా ప్రసాదాలు చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. సో చాలా ఓపిక తెచ్చుకొని ఫర్ the first time మా ఇంట్లో గణేష్ పెట్టుకుంటున్నాం కాబట్టి అంతా బాగా జరగాలని చెప్పి నేనైతే గట్టిగా మొక్కుకున్నా. సో నేను చేసిన ప్రసాదాలు ఏంటంటే పులిహోర, పాయసం, పొంగనాలు, గారెలు అండ్ పరమాన్నం. ఏంటో ganeshchathurthi రోజు ఎన్ని వర్క్స్ చేసినా కూడా కొంచెం కూడా నాకు అలసట రాలేదు. ఇంకా అన్ని వర్క్స్ గబగబా అయిపోయాయి. ఇంకా ఒకవైపు వర్షం, వెదర్ అంతా సపోర్టివ్గా లేకపోయినా అంతా బాగా జరిగింది అనుకున్నది అనుకున్నట్టు చాలా హ్యాపీ అనిపించింది. సో నేనైతే ఫస్ట్ కిచెన్ సైడ్ అన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత పూజా సైడ్ అయితే చూసుకుందామని చెప్పి నేనైతే ప్రసాదాలు అవి అన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత పూజ దగ్గర అయితే స్టార్ట్ చేశాను వర్క్. సో ఇంకా ఇంట్లో దేవుడు ఫస్ట్ కాబట్టి ఇంట్లో దేవుడికి నేనైతే ఫస్ట్ దీపం పెట్టేసి తర్వాత గణపతి పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఫస్ట్ టైం గణపతి పెట్టుకుంటున్నాము, ఇంకా బయట నుంచి ఐడియాలు తెచ్చుకోవడం ఎందుకు, ఇంట్లోనే పసుపు గణపతి పెట్టుకుందాము, నెక్స్ట్ టైం నుంచి తెచ్చుకుందామని చెప్పి అనుకొని నేనైతే స్వయంగా నా చేతులతోనే పసుపు Ganapati for the first time అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పి భయం భయంగా మొక్కుకొని మంచిగా రావాలని అయితే చేశాను. ఎంతో క్యూట్గా చాలా చిన్నగా బుజ్జిగా మా బుజ్జి గణపయ్య అయితే రెడీ అయిపోయాడు. సో ఫస్ట్ అయితే నేను గణపయ్య చేయడం కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా పూజ కోసం అవసరమైన అన్నీ గబగబా అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే నాకు టైం లేకపోతుండే, ఇంకా బయట చాలా వర్షం, ఇంకా మా బావ డ్యూటీకి కూడా వెళ్ళాలి. ఎంత ఎర్లీగా లేచినా కూడా లాస్ట్కి అదే టైం అయిపోయింది, అసలు టైమే సరిపోలేదు.
అయినా కూడా చాలా బాగా జరిగింది. ఇంతవరకు నేనైతే అనుకున్నది అన్నీ చేశాను. బట్ బ్యాక్ డ్రాప్ అయితే నాకు డిసప్పాయింట్ అయిపోయింది. ముందే చేసుకొని పెట్టుకుంటే బాగుండేదని అనిపించింది.
బట్ it's okay, next టైంకి అయితే చాలా బాగా చేద్దామని అనుకొని అరేంజ్ చేసేసి సెట్ చేసా. అసలు ఈ వర్షానికి ఏమీ తోచలేదు, మంచిగా పూజ అయిపోతే చాలు అని అనుకున్నాను అంతే. అండ్ నాకు మా బావ మా అత్తమ్మ అయితే చాలా హెల్ప్ చేశారు. నేను ఏం అడిగినా నో అనకుండా అయితే
అన్నీ చేస్తారు నా కోసం. అది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇట్లా ఇంట్లో పూజ పెద్ద పెద్దగా ఇట్లా ఇంకా గణపతి పెట్టుకోవడం అన్నీ ఫస్ట్ టైం కాబట్టి నాకు మ్యాక్సిమం ఏమీ తెలియదు. దాదాపుగా నేనైతే అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకొని మ్యాక్సిమం కంపల్సరీగా ఇంపార్టెంట్ ఉండాల్సినవి అయితే పెట్టానన్నమాట. ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించు స్వామి అని చెప్పి మొక్కుకున్నాను. అండ్ పూజ కోసం అయితే కావాల్సింది ఉండాల్సింది అన్నీ క్లియర్గా నేనే అన్నీ అరేంజ్ చేసేసి పూజ అయితే మా బావతో చేపించాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఇంట్లో పూజ ఇంకా గణపతి పూజ మగవాళ్ళు చేస్తే చాలా మంచిదని విన్నాను. సో కంపల్సరీగా మా బావతోనే చేపించాలని అనుకుని మా బావతోనే పూజ అయితే చేపించాను అనమాట. సో మార్నింగ్ పూజ మాదైతే అలా జరిగింది. అండ్ గణపతి ఫస్ట్ టైం పెట్టుకున్నాం కాబట్టి ఒక్కరోజైనా ఇంట్లో ఉంచాలని అన్నారు. సో మేమైతే నెక్స్ట్ డేకి అయితే నిమజ్జనం అయితే చేసాము. సో ముందు రోజు మా బావతో చేపించాను కాబట్టి అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్, నెక్స్ట్ డే మార్నింగ్, ఇంకా నైట్, ఆ తర్వాత దీపారాధన అవైతే నేనే చేసేసాను. అండ్ నైట్లో ఇప్పుడు నిమజ్జనం టైంకి పూజ అవన్నీ నేనే చేశానన్నమాట. ఇలా 1.5 డే మేము ఇంట్లో అయితే గణపతిని ఉంచుకున్నాం కదా. ఇంట్లో ఇట్లా దేవుణ్ణి పెట్టుకోవడము, ఇంకా 3 టైమ్స్ పూజ అవి అన్నీ చేయడము చాలా మంచిగా అనిపించింది. ఇల్లంతా ఫీల్ గుడ్ మూమెంట్, ఇంకా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఏంటో పూజ చేసుకుంటే ఇంట్లో అదో తెలియని వైబ్ ఇంకా పీస్నెస్ అనేది వస్తుంది కదా. అండ్ బేసిక్గా వినాయకుడు పెట్టుకున్నప్పుడు మనకి పూజకు కావాల్సినవి అయితే నేను లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా. నేను తెలుసుకున్నవి ఇంకా సింపుల్గా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో బేసిక్గా కామన్గా అండ్ కంపల్సరీగా వినాయకుడు పెట్టుకున్నప్పుడు పెట్టాల్సిందైతే కలశం, ఇంకా పసుపుతో చేసిన గౌరమ్మ, ఇవైతే ఖచ్చితంగా ఉండాలి, మెయిన్ థింగ్. ఇంకా తర్వాత గణపయ్యకు సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తి, ఇంకా లడ్డు, ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా white thread, blouse piece, towel, వక్కలు, అఖండ దీపం, తులసి తీర్థం, గరక, తమలపాకు, మామిడాకులు, ఇంకా నార్మల్గా బేసిక్ పూజ ఐటమ్స్ అయితే ఉంటాయి కదా అవి. సో నేను స్టెప్స్ ఎలా ఫాలో అయ్యానంటే, ఫస్ట్ అయితే ముగ్గు వేసుకొని పీఠం పెట్టుకొని మీదంగా ఒక మంచి క్లాత్ వేసుకొని బ్యాక్ డ్రాప్లో తమలపాకు ఇంకా మామిడాకులు అవి అరేంజ్ చేసుకొని దేవుడి పటం పెట్టుకున్నాను. ఇంకా కలసం ఇంకా గౌరమ్మ అయితే
చేసేసాను. ముందుగానే గణపతి చేశాను కాబట్టి కలసం పెట్టేసి గణపతిని పెట్టేసి ఆ తర్వాత గౌరమ్మ కూడా పెట్టేసి బొట్లు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా పూలు, పండ్లు, నైవేద్యం, తీర్థం అవన్నీ పెట్టేసిన తర్వాత దీపాలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా లాస్ట్కి ఫైనల్లీ ఇంకా అఖండ దీపం అవన్నీ వెలిగించేసేసి మేమైతే ఫైనల్గా దీపారాధన అయితే చేసుకున్నాము. లాస్ట్కి మాకు తెలిసిన దాంట్లో, ఇంకా నేను తెలుసుకున్న దాంట్లో, మాకు తెలిసినట్టు తోచినట్టు మేమైతే పూజ చాలా సింపుల్గా, సంతోషంగా, మంచిగా చేసుకున్నాము. అండ్ ఇక్కడ పూజ ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ నిమజ్జనం టైంలో కాబట్టి ఇంకా అందరు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కాబట్టి ఇంకా ఇంట్లో అందరం ఒకేసారి ఫ్రెష్ అప్ అయిపోయి పూజకైతే వచ్చేసాము. ఇక్కడ నా దగ్గర వషి ఇంకా మా బావ అందరు ఉన్నారు. నేనైతే పూజ చేసేసి వాళ్ళకి బొట్టు పెట్టేసి దీపారాధన అయితే చేసేసాను. చేసేసిన తర్వాత మా బావ, వషి వాళ్ళ చేతుల మీదంగా నిమజ్జనం అయితే చేపించాను. వాళ్ళ హ్యాపీనెస్ ఇంకా వాళ్ళ హడావిడి, వషి గోల అయితే మామూలుగా లేదు ఆ రోజు, భలే ఉండింది. ఇలా వాళ్ళని పూజలో ఇంకా మనం చేసే చిన్న చిన్న వర్క్స్లో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా యాక్టివిటీస్ అవి ఇవి బాగుంటాయి కదా, వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారు. ఇక్కడ వషి అన్నీ చూస్తున్నాడు విచిత్రంగా, ఏం చేస్తుంది ఏంటి అని చెప్పి గమనిస్తున్నాడు. అండ్ మధ్య మధ్యలో అన్నీ స్కిప్ కూడా చేస్తున్నాడు. ఇక్కడైతే నేను నిమజ్జనం ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తాను. సో మనం నిమజ్జనం చేసే ప్లేస్ దగ్గర అయితే మంచిగా ముగ్గు వేసుకొని మన ఇంట్లో ఉండేది కొత్త పాత్ర అయినా సరే, కొత్త టబ్ అయినా సరే పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో మంచి నీరు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో పసుపు, కుంకుమ, కాయిన్, అక్షింతలు ఇంకా పువ్వులు అయితే చల్లుకోవాలి. ఇంకా ఆ పాత్రకైతే బొట్టులు పెట్టేసేయాలి. అంతే, సింపుల్గా మనం ఇంట్లోనే పెట్టుకున్న మట్టి గణపతి అయినా సరే, ఇంకా పసుపు గణపతి అయినా సరే ఇంట్లోనే ఇలా నిమజ్జనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి మనమైతే ఆ వాటర్ ఉంటుంది కదా, పూల చెట్ల మొదళ్ళలో, ఇంకా ఈ తొక్కుట్లు ఎక్కడ లేని చోట, ఇంకా తులసి చెట్టు దగ్గర అయితే వేసేస్తే సరిపోతుంది. సో ఈసారి నా చేతుల మీదంగా గణపతి పెట్టుకోవడం అండ్ పూజ ప్రసాదాలు అన్నీ నా చేతుల మీదంగా నా స్వయంగా చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, మనసంతా ప్రశాంతంగా. సో మేమైతే నిమజ్జనం ఎలా చేసుకున్నాం అనేది అయితే చూసేయండి. నిమజ్జనం చేయడానికి ఇక్కడ నేనంతా అరేంజ్ చేసేసిన తర్వాత దేవునికైతే మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టేసిన తర్వాత మేమైతే మా గణపయ్యనైతే నిమజ్జనం చేసాము. అండ్ ఇక్కడ మా వాళ్ళ హడావిడి, గోలా, సందడి కూడా వినేయండి. So it's time to say bye to our Ganapayya.
Ganesh Maharaj के जय कर
जय बोलो गणेश, जय बोलो गणेश महाराज की जय करे जय बोलो गणेश,
జై. జై.
जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की
జై.
గణపయ్య మా ఇంటికి వచ్చి మాకు చాలా సంతోషాన్ని ఇచ్చావు. అండ్ ఇలా నిమజ్జనం చేస్తుంటే చాలా బాధేస్తుంది. నీ దీవెనలు ఎప్పుడూ మాతో ఉండాలి. మేము చేసే ప్రతి పనిలో ముందుండి మమ్మల్ని నడిపిస్తావని కోరుకుంటున్నాను.
మళ్ళొచ్చే సంవత్సరానికి మళ్ళీ సంతోషంగా కలుద్దాము. వెళ్ళి రావయ్యా మా చిన్ని గణపయ్య. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో మా చిట్టి పొట్టి ఫ్యామిలీతో మేమైతే ganeshchathurthi ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. Let's meet in next vlog. Bye.